తేజ టైమ్స్ కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో 5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన బస్ స్టేషన్ నిర్మాణానికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ బుధవారం శంకుస్థాపన చేశారు. ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు కూడా శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి విశ్వరూప్ మాట్లాడుతూ తొలి దశలో 5 కోట్ల రూపాయల వ్యయంతో 9 నెలల్లో 24 ప్లాట్ఫారంతో నూతన బస్ కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతుందన్నారు. తదుపరి డిమాండ్కు అనుగుణంగా పీపీపీ మోడల్లో మరో 40 కోట్ల రూపాయల వ్యయంతో 4 అంతస్తులు నిర్మించడం జరుగుతుందని తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి అమలాపురంలో నూతన బస్ టెర్మినల్కి శంకుస్థాపన చేసుకున్నాం. దీన్ని మొదట విడతగా 5 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. 5 కోట్ల రూపాయలతో గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా నిర్మాణం పూర్తయి 9 నెలల్లో గ్రౌండ్ ఫ్లోర్ అందుబాటులో వస్తుంది. మొత్తం నిర్మాణం గ్రౌండ్ +3 G+3 దాదాపు 45 కోట్ల వ్యయంతో ఈ అత్యాధునిక బస్ టెర్మినల్ నిర్మిస్తున్నాం. బహుశా కోనసీమకే ఇది ఒక తలమానికం కాబోతుంది. జిల్లా ప్రధాన కేంద్రంలో ఒక అద్భుతమైన బస్ టెర్మినల్, అంటే విజయవాడ తర్వాత బహుశా ఆ స్థాయిలో ఇది టెర్మినల్ నిర్మాణం కాబోతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లు పీపీపీ మోడల్లో నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎవరికైనా కూడా కమర్షియల్ స్పేస్ కావాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరూ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఫస్ట్, సెకండ్, థర్డ్ని పూర్తిగా నిర్మాణం చేయడం జరుగుతుంది. తొలి విడత మాత్రం ఫస్ట్ ఫేజ్ 9 నెలల్లో ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.